అందరికీ నమస్కారం. Welcome back to our channel Meetho LP. నేను మీ లీలా. ఈరోజు వీడియోలో simple and tasty custard bread పుడ్డింగ్ని ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ బ్రెడ్ స్వీట్ని అరేబియన్ పుడ్డింగ్ అని కూడా అంటారు. ఈ summer సీజన్లో తినడానికి చల్లగా, క్రీమీగా, జ్యూసీగా చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఈ పుడ్డింగ్ని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం బాదం, క్యాష్యూ, పిస్తాస్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న కప్లో పాలు తీసుకొని 3 టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసి లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. కస్టర్డ్ పౌడర్ బదులుగా కార్న్ఫ్లోర్ అయినా మనం యూస్ చేయొచ్చు. తర్వాత ఒక గిన్నె పెట్టి 2 కప్పుల పాలు అందులో పోసుకోవాలి. నేను ఇక్కడ అర లీటర్ పాలు తీసుకున్నాను. పాలను బాగా కాగబెట్టుకోవాలి. ఈ బ్రెడ్ పుడ్డింగ్ని ఎన్నో రకాలుగా చేస్తారు. నేను ఇక్కడ సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నాను. పాలు బాగా కాగి ఒక పొంగు వచ్చిన తర్వాత మీగడ రాకుండా గెంటెతో కలుపుతూ ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అరకప్పు చక్కెర అందులో వేసుకోవాలి. 2 కప్పుల పాలకు అరకప్పు చక్కెర సరిపోతుంది. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. చక్కెర బాగా కరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకునేటప్పుడు స్టవ్ మీడియం నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో ఉండకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఉంటలు కట్టిపోతుంది. గంటితో బాగా కలుపుతూ ఈ థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కూడా బాయిల్ చేసుకోకూడదు, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా ఎక్కువ థిక్ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 4 వైట్ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని చుట్టూ ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసి స్క్వేర్ షేప్లో అయినా డయాగనల్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. బ్రెడ్ సైజ్ చిన్నదిగా ఉంటే కట్ చేసుకోకపోయినా పర్వాలేదు, సైడ్స్ కట్ చేసుకొని అట్లే ప్లేస్ చేసుకోవచ్చు. బ్రెడ్ని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక స్టీల్ బాక్స్ కానీ గ్లాస్ బాక్స్ తీసుకొని ఒక గంట custard పోసుకొని కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని అందులో 1 by 1 arrange చేసుకొని ఇంకో లేయర్ custard పోసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకో లేయర్ బ్రెడ్ పీసెస్ పెట్టి custard పోసుకొని నట్స్ స్ప్రింకిల్ చేసుకోవాలి. బ్రెడ్ పీసెస్ అంతా బాగా మునిగే విధంగా కస్టర్డ్ని పోసుకోవాలి. ఈ విధంగా పోసుకొని ఒకసారి ట్యాప్ చేసుకుంటే ఏదైనా గ్యాప్స్ ఉంటే మధ్య మధ్యలో పోతుంది. ఈ విధంగా వేసుకొని చల్లారిన తర్వాత 2 నుంచి 3 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నామంటే ఎంతో క్రీమీగా కమ్మగా ఉండే custard bread pudding ready అయింది. ఈ పుడ్డింగ్ని చిల్లుగా సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.